Hello guys, welcome to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను చికెన్ చుక్కా మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది చికెన్ 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ చికెన్. సో ఇది ముందుగా మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ కారం యాడ్ చేసుకోండి, మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి కారం. కొంచెం పసుపు, ధనియా పౌడర్ హాఫ్ స్పూను, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి ఒక హాఫ్ స్పూను. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోండి. ఒక 1 స్పూన్ పెరుగు యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అట్లీస్ట్ ఒక 15 minutes half an hour marinate చేస్తే సరిపోతుంది. సో మీరు ఇమీడియట్గా చేసుకోవాలన్నా ఒక 10 మినిట్స్ అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకొని దాని తర్వాత ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది రోస్ట్ చేసుకోవాలి. ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ అది నార్మల్ తెలిసిన ప్రాసెసే కదా అని నేను చూపించలేదు. సో ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోండి. సో ఈ చికెన్ అంతా బాగా రోస్ట్ అవ్వాలి. సో ఇది half KG chicken. So guys, ఇలా చికెన్ యాడ్ చేశాక అందులో ఉన్న వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయే వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ బిర్యానీ లీవ్స్ యాడ్ చేశాను. సో ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయ్యేటప్పుడు ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. సో మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇది మీడియం హీట్లో కుక్ చేసుకోండి, లిడ్ పెట్టేసుకొని. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. సో ఈ స్టేజ్లో కొంచెం జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. మేడ్ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్, పెప్పర్ పౌడర్ ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మ్యారినేట్ చేసుకున్న బౌల్లోకి యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది కుక్ అయిపోతే సరిపోతుంది. చికెన్ కుక్ అయిపోతే సరిపోతుంది. సో గైస్, 5 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. సో ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో చిల్లీస్ యాడ్ చేసుకోండి, కరివేపాకు కొంచెం.
స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చికెన్ అనేది కూడా కుక్ అయిపోయింది. అండ్ హాఫ్ లెమన్ యాడ్ చేసుకోండి. Chicken chukka fry ready. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ బట్ ఫ్లేవర్స్ అని చాలా బాగుంటుంది. సో ఇది రోటీ లేక బాగుంటుంది, జస్ట్ స్టార్టర్ లాగా అట్లైనా తినచ్చు. ఈ వేడికి మనం యాడ్ చేసినవన్నీ రోస్ట్ అవుతాయి అండ్ ఆ ఫ్లేవర్స్ అనేది అలానే ఉంటుంది. మనం ఆయిల్ ఫస్ట్లోనే యాడ్ చేస్తే ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకంతా తెలియదు. సో లాస్ట్లో ఎప్పుడైనా కరివేపాకు, చిల్లీస్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోండి, పుదీనా. ఫ్లేవర్స్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thanks for watching. Bye.